ఎస్సీ ఎస్టీలు త్వరగా ఇళ్లను నిర్మించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా యాభై వేల రూపాయలను మంజూరు చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలియజేశారు. బుధవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ఛాంబర్ నుండి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇళ్లు నిర్మించుకోవడానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా యాభై వేల రూపాయలు అదనంగా అందజేస్తోందని తెలిపారు. అలాగే జిల్లాలోని ఉపాధి హామీ పథకం ద్వారా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు వెయ్యిన్ని ఐదు వందల రోడ్ల నిర్మాణానికి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అలాగే రెండు వేల వంద గోకులం షెడ్ల నిర్మాణానికి గాను నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించామన్నారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని త్రాగునీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టినట్లు వివరించారు. ఏవైనా సమస్యలుంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని కోరారు.
స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ ఎస్టీ బెనిఫిషరీస్కి అదనంగా డెబ్బై ఐదు వేల అనౌన్స్ చేయడం జరిగింది. పీవీటీజీ బెనిఫిషరీ ఉంటే, పీవీటీజీ అంటే ప్రిన్ వనరబుల్ ట్రైబల్ గ్రూప్, అక్కడ ఒక లక్షల అనౌన్స్ చేయడం జరిగింది. సో చిత్తూరు జిల్లాలో అటువంటి పదిహేడు వేల ఎనిమిది వందల అటువంటి బెనిఫిషరీస్ ఉన్నారు. Prime minister Awas Yojana. So almost సుమారుగా నూట ఇరవై కోట్ల వరకు అందరూ హౌసెస్ కంప్లీట్ చేస్తే, సో నూట ఇరవై కోట్ల వరకు అదనంగా గవర్నమెంట్ నుంచి సాయం చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ఫస్ట్ ఇష్యూ. సో ఇప్పుడు నెక్స్ట్ ఒక వారంలో హౌసింగ్ సర్వే చేయడం జరుగుతుంది. హౌసింగ్ సర్వే అంటే ఎక్కడెక్కడ హౌసెస్ ఆల్రెడీ గతంలో శాంక్షన్స్ అయినాయి, బేస్మెంట్ లెవెల్ నుంచి కంప్లీషన్ స్టేజ్ మధ్యలో ఉన్నాయి, అటువంటి బెనిఫిషరీస్ కోసం ఈ స్కీమ్ are ఈ ఫైనాన్షియల్ అసిస్టెంట్ ద్వారా సాయం చేయడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, చిత్తూరు జిల్లాలో సుమారుగా అంటే లాస్ట్ సంవత్సరం చాలా సంవత్సరం నుంచి చూస్తే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల హౌసెస్ ఉంటే యాభై వేల హౌసెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ ఈ హెల్ప్ తోటి almost eighteen thousand families benefit అవుతారు. పదిహేను నుంచి మనం హౌస్ టు హౌస్ సర్వే కూడా స్టార్ట్ చేస్తున్నాము. హౌస్ టు హౌస్ సర్వే చేసి ఏం చేస్తున్నాం? హౌస్ టు హౌస్ సర్వేలోనే ఎవరెవరు బిఎల్ స్టేజ్లో ఉన్నారు, ఆర్సీ అంటే స్లాబ్ స్టేజ్లో ఉన్నారు, లెంటన్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి అదనంగా ఎఫ్టీఓ జనరేట్ చేయడం జరుగుతుంది. ఎఫ్టీఓ జనరేట్ చేసి వాళ్ళకి ఇది పే చేయడం జరుగుతుంది.